హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Lakshmi vlogs. ఇగోండి, ఇంకా ఇక్కడ గడ్డి అంతా పీకేశారనమాట మొన్న మా వారు మా పిల్లలు కలిసి. ఆ వీడియో అయితే ఇంకా పెట్టలేదు, పెడతాను ఫ్రెండ్స్ నెక్స్ట్ వీడియోలో. ఇక నీట్గా ఉంది కదా గడ్డి అంతా పీకేసిన తర్వాత, లేకపోతే పురుగు పుట్ర అవన్నీ వస్తున్నాయి అని చెప్పేసి శుభ్రం చేసుకున్నాం అనమాట. పూల చెట్లు ఏమన్నా పెడదామని చెప్పేసి. ఇగోండి ఇంక అంట్లు అయితే తోమేసుకున్నాను. ఇగోండి బట్టలు అయితే తడిపి పెట్టేశాను అనమాట. మీకు తెలుసు కదా, నేను మార్నింగ్ లెగంగానే ఈ సెలవులన్ని రోజులు ఇంకా అంట్లు కడుక్కోవటం, బట్టలు తడిపి పెట్టడం, పొద్దున్నే నా పని ఇదేనమాట. అదే స్కూల్ తెరిస్తే మాత్రం ఇంకా కిచెన్లో స్టార్ట్ చేస్తాను. ఇగోండి ఇంకా రాగి జావ అయితే కాచుకుంటున్నాను అనమాట. ఇక రోజు రాగి జావ పాలు పోసుకొని తాగుతున్నాం అనమాట. మా చిన్న అబ్బాయి నేను, మా పెద్ద అబ్బాయి అయితే తాగడు. ఇంక రాత్రి అన్నం మిగిలిపోతే ఇంక పులిహోర కలిపాను ఫ్రెండ్స్. ఈ ఎండలకి అన్నం సరిగా తింటలేదనమాట. ఇంకా మిగిలిన అన్నం ఏం చేస్తాం ఫ్రెండ్స్, పడేయలేం కదా అని చెప్పేసి నిమ్మకాయ పిండేసి పులిహోర లాగా చేశాను అనమాట. ఎందుకు వేస్ట్గా పడేయటం అని చెప్పేసి పులిహోర కలిపాను. ఇగోండి ఇంకా వాకిలి కూడా కడిగి ముగ్గు పెట్టుకున్నాను. ఇంకా బట్టలు ఉతికేసి కంఫర్ట్లో పెట్టుకున్నాను ఫ్రెండ్స్, ఆరేయాలి. ఇంక మా అబ్బాయి ఆరేస్తాడనమాట, ఆ డ్యూటీ మా చిన్న అబ్బాయిది అనమాట. నేను ఇంక రాగి జావ కాచి పులిహోర కలిపి వచ్చి బట్టలు ఉతికి కంఫర్ట్లో పెట్టాను. ఇగోండి ఈలోపు కొంచెం చల్లారిద్ది కదా, మరి వేడి వేడిగా తాగలేము, నోరు కాలిద్ది కదా. ఇగోండి ఇంక అందులో కొంచెం పాలు పోసి కలుపుకొని మా చిన్న అబ్బాయి నేను తాగుతున్నాం అనమాట. మా పెద్ద అబ్బాయి ఏమో పులిహోర తినేస్తాడు. తనకు టిఫిన్ తినాలని ఏం లేదులేండి, అన్నమైనా తినేస్తారు పిల్లలు, టిఫినే చేయాలని ఏమి ఉండదు. ఇగోండి ఇంకా పాలు పోసి ఇచ్చాను, తాగుతున్నాడు. ఇంక నేను కూడా తనతో పాటు కలిసి తాగుతున్నాను అనమాట. పొద్దున్నే తాగితే ఆరోగ్యానికి మంచిదన్నమాట, రక్తం పట్టిద్ది, ఆరోగ్యానికి నీరసం రాదు, ఏమి బాగుండిద్ది, హెల్తీగా ఉంటారు పిల్లలని ఇస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా అలానే ఫ్యాన్సీ సామాన్ల బండి వచ్చిందనమాట. మా అబ్బాయిలకి ఎర్రదారం తీసుకున్నాను, మొలతాడు కడదామని చెప్పేసి. పాడైపోయినాయి మొలతాళ్ళు, ఇంకా కొత్త మొలతాడు కడదామని తీసుకున్నాను. 10 రూపాయలు అంట ఒక ఉండ వచ్చేసి. ఇంకా అలానే ఒళ్ళు రుద్దుకునే పువ్వు, ఇంకా కొన్ని చిన్న చిన్న ఐటమ్స్ ఏమన్నా ఉంటే తీసుకుందాంలే అని చెప్పేసి ఇంకా బండి ఆపాను అనమాట. ఇంకా పిల్లలు అయ్యో అది తీసుకో ఇది తీసుకో అని అడుగుతూ ఉన్నారనమాట. ఇంకా కావాల్సినవి కొన్ని సామాన్లు అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్ ఆ బండి మీద. ఇంకా చిన్న చిన్న ఐటమ్సే ఉంటాయి అన్నమాట. ప్లాస్టిక్ డబ్బాలు, స్పూన్లు, జడ బ్యాండ్లు, సబ్బు పెట్టెలు, ఇంక ఇలాంటివన్నీ ఉంటాయి అన్నమాట. నల్లదారం, ఎర్రదారాలు, ఇలాగ కొన్ని చిన్న చిన్న సామాన్లు వరకు అన్నమాట. ఇగోండి చూడండి, మా అబ్బాయి వీడియో తీసాడనమాట. ఫ్రెండ్స్ నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా తర్వాత అయితే ఇగోండి దోసకాయ టమాటా కర్రీ చేస్తున్నాను. మా వాళ్ళు ఈ కూర తినరు ఫ్రెండ్స్. ఇంకా అందులో నుంచి గింజలన్నీ తీసేసి బంగాళదుంప టమాటా అని చెప్పేసి కూర పెట్టాను ఫ్రెండ్స్, తిన్నారు.
గింజలు తీసేస్తే ఇంకా బంగాళదుంపకి దోసకాయకి తేడా తెలియదు అనమాట మా వాళ్ళకి. ఇంకా గింజలు తీసేసి పెట్టాను అనమాట. ఇంకా గింజలు ఉంటే గుర్తుపడతారు కదా దోసకాయ అని, అందుకని గింజలు తీసేసి పెట్టాను అనమాట. ఇగో నేను అన్నం కూడా వండాను. ఇంకా నేను ఫ్రెష్ అయ్యి వచ్చాను. చల్లగా ఉంది, వర్షం పడేలాగా ఉందని బయట కూర్చున్నాను అనమాట. గాలికి చల్లగా ఉంది, వర్షం పడేలా ఉంది, గాలి బాగా వస్తుంది అనమాట. ఇంకా అందుకని బయట కూర్చున్నాను. ఇంకా అంతలోనే ఇగోండి ఫ్రెండ్స్ వర్షం స్టార్ట్ అయిందనమాట. దబ దబ ఎండాకాలం లాగా లేదు, వర్షాకాలం లాగా ఉందన్నమాట. ఇంత వాన పడినా చల్లబడట్లేదు ఫ్రెండ్స్, ఎండలు కాస్తానే ఉన్నాయి, ఉడికిపోతుంది అనమాట, ఉమ్మదం తీస్తుంది. ఇగోండి వర్షం పడతా ఉంది, చిన్న తుప్పర పడుతుంది అనమాట. ఇక వర్షం పడెళ్తే మాత్రం మాకు ఇంటి ముందు ఒకటే నీళ్లు నిలుస్తాయి ఫ్రెండ్స్. పైనుంచి 4 ఫ్లోర్లు కదా, పైనుంచి నీళ్లు కారుతూనే ఉంటాయి. ఇగోండి ఇంకా మా అబ్బాయి వైపర్తో నీళ్ళన్నీ లాగేస్తూ ఉన్నాడు. వర్షం పడినప్పుడల్లా ఇదే పని ఫ్రెండ్స్, ఇంట్లోకి వెళ్లకుండా నీళ్ళన్నీ బయటకు చిమ్ముకోవాలన్నమాట. 4వ ఫ్లోర్ నుంచి కారుతూనే ఉంటాయి నీళ్ళు. లేకపోతే గడప ఎత్తుగా లేదనమాట, కొంచెం ఎత్తు తగ్గించి కట్టారు, అందువల్ల నీళ్ళన్నీ ఇంట్లోకి వచ్చేస్తాయి అన్నమాట. ఇంక అందుకని ఈ వైపర్తో నీళ్లు లాగేస్తూ ఉండాలి, ఎప్పుడు ఎప్పుడు నెట్టేస్తూ ఉండాలి, లేకపోతే ఇంట్లోకి వస్తాయి ఫ్రెండ్స్. ఇంకేం చేస్తాం, తప్పదు కదా, తక్కువ అద్దె అని చెప్పి వచ్చినందుకు. అదిగో చూడండి, చిన్న హైట్, ఎక్కువ హైట్ లేదనమాట గడప. ఇంక ఇదే పని అనమాట మాకు, పద్దాకలా వైపర్తో నెట్టేస్తూ ఉంటాం ఎవరో ఒకళ్ళం, పిల్లలు నేను. ఇంక తర్వాత మా చెట్టుకైతే గోంగూర కాసిందనమాట. ఈ ఇంటికి వచ్చిన కొత్తల్లో గోంగూర కొన్నాను ఫ్రెండ్స్. ఆకులు కోసేయంగా కాడలు ఉంటాయి కదా, వాటిని పారేయడం ఎందుకులే అని చెప్పేసి ఇక్కడ నాటాను అనమాట. చాలా వరకు చచ్చిపోయినాయి, ఒక్క చెట్టు మాత్రమే బతికిందనమాట. దానికి కాసింది గోంగూర. ఒక మనిషికి ఇద్దరికైతే సరిపోయిద్ది అనమాట. ఇందులో ఒక గిన్నెడు అయ్యింది. 2 టమాటాలు, ఒక 10 పచ్చిమిరపకాయలు వేసి పచ్చడి చేశాను. చాలా అయితే చాలా బాగుంది పచ్చడి. మన ఇంటి ముందు మనం పెట్టుకున్న చెట్టుకి కాయలు కాసిన పూలు పూసిన మనకి ఎంతో సంతోషంగా ఉండిద్ది కదా. అలానే నేను పెట్టిన చెట్టుకి గోంగూర కాసేసరికి చాలా ఆనందంగా మనసుకి హాయిగా ఉంది ఫ్రెండ్స్, ఎంతో సంతోషంగా ఉంది. మా వారికి కూడా చెప్పాను అనమాట, మన చెట్టుకి కాసిన గోంగూరతో పచ్చడి చేశానని. అబ్బో అవునా, అంత పెద్ద చెట్టు అయిందా అని కూడా అన్నారు. ఇంతకుముందు ఫస్ట్ సారి కాస్తే వేరే వాళ్ళు తీసుకెళ్లారు మా ఫ్రెండ్ వాళ్ళు. ఇది రెండోసారి నేను కోసాను అనమాట. అదిగోండి ఆ గిన్నెడు అయిందనమాట. ఇద్దరు మనుషులకి సరిపోయిద్ది గోంగూర పచ్చడి అయితే. ఆ గిన్నెలో వచ్చింది, శుభ్రంగా కడిగేసాను దాన్ని. ఇగో బాండీలో 2 స్పూన్ల నూనె వేసి అందులో పచ్చిమిర్చి వేసాను. మేము కారం ఎక్కువ తింటాంలేండి, అందుకని పచ్చిమిర్చి ఎక్కువ వేసాను. మన ఛానల్లో ఉంది చూడండి ఫ్రెండ్స్ గోంగూర పచ్చడి వీడియో, 2K దాకా వెళ్ళింది. పచ్చిమిర్చి వేసుకుంటాం, తర్వాత గోంగూర వేసుకుంటాము, తర్వాత టమాటాలు ఒక 2 టమాటాలు కట్ చేసి వేసుకుంటాము. వేసి పసుపు వేసి ఉప్పు వేసి మూత పెట్టి ఉడకబెడతాం. మెత్తగా ఉడికిన తర్వాత ఏంది పప్పు గుత్తితో రుబ్బుకోవటమే ఫ్రెండ్స్, లేకపోతే రోట్లో నూరుకోవటమే, మిక్సీ పట్టుకోవటము చేస్తాం. రుబ్బిన తర్వాత ఇంకా తాలింపు వేసుకోవటమేనమాట. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్ గోంగూర పచ్చడి మాత్రం.
మన ఇంటి ముందు కాసింది కాబట్టి, మన చేత్తో మనం పెట్టిన చెట్టుది కాబట్టి, ఎలాంటి ఎరువులు లేకుండా పెంచిన చెట్టు కాబట్టి టేస్ట్ బాగుందనమాట. ఇంకా అలానే కొన్ని కూరగాయల మొక్కలు ఏమన్నా పెడదాం అనుకుంటున్నాను. అసలు వర్షాలు పడుతున్నాయి కదా, తొందరగా మొలుస్తాయి. ఇంతకుముందు టమాటాలు చెట్లు పెట్టాను ఫ్రెండ్స్. టమాటా గింజలు వేస్తే చెట్లు వచ్చినాయి, కానీ ఎలకలన్నీ తినేసినాయి అనమాట. కాయలన్నీ టమాటా కాయలు తినేసినాయి ఎలకలు. కొంచెం కాయ పడంగానే, కాయ కొంచెం పెద్దది అవ్వగానే తినేస్తున్నాయి అనమాట. పచ్చికాయలు కోసుకొని వండుకోలేం కదా. ఇగోండి గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోయింది. పచ్చికాయలు వండుకొని తినలేం కదా, పండినా కోద్దాం అనుకుంటే ఎలకలు తినేసినాయి అనమాట. ఇగోండి ఇంకా పచ్చడి చేసిన తర్వాత ఇక మా పిల్లలు అయితే సెలవులు కదా, ఏం తోచట్లేదు, పస్తమాన టీవీ ఏం చూస్తారులే అని చెప్పేసి ఇంక వాళ్ళు స్టార్ ఆట, రాముడు సీత అవి అయితే ఆడుకుంటున్నారు ఫ్రెండ్స్. ఇగోండి స్లిప్పుల్లో ఇంకా పేర్లు వాళ్ళకి ఇష్టం వచ్చిన పేర్లు రాసి స్టార్ ఆట ఆడుతున్నారు అనమాట. కాసేపు స్టార్ ఆట, కొంతసేపు రాముడు సీత, ఇలాగ వాళ్ళకి తోచింది ఆడుతూ ఉన్నారనమాట. ఏం చేస్తారు, సెలవులు కదా, ఏమీ తోచటం లేదనమాట వాళ్ళకి. ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు video. Keep watching, take care, bye.